రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని లక్షల పింఛన్లను తొలగించబోతోంది? 4 లక్షల లేకుంటే 6 లక్షల, అంతకంటే ఎక్కువేనా? టార్గెట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్దగానే పెట్టుకున్నట్టుగా ఉంది. యాక్షన్ ప్లాన్ కూడా ఇప్పటికే మొదలైంది. ప్రధానంగా దివ్యాంగుల పింఛన్ల పైన ప్రత్యేక దృష్టి కేటాయిస్తూ ఉన్నారు. తప్పుడు సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని చాలామంది ఈ దివ్యాంగుల పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు. అన్ని అవయవాలు బాగున్నప్పటికీ కూడా 40% అంగవైకల్యం ఉన్నట్టుగా సర్టిఫికెట్లు తెచ్చుకొని డాక్టర్ల నుంచి ఏకంగా 15,000 రూపాయల పింఛన్లు తీసుకుంటున్నారు అన్న ఆ కేటగిరీ పైన ఎక్కువ పెడుతుంది. దాంతోపాటు చెవుడుకు సంబంధించి వినిపించకపోవడం వల్ల కూడా పింఛన్లు ఇస్తున్నారు వినిపించని వారికి. వారి విషయంలో కూడా అలాంటి వారు రాష్ట్రంలో 1,11,000 మంది ఉన్నారు దాదాపు. అలాంటి వారిలో కూడా చాలామంది ఫేక్ సర్టిఫికెట్లు తెచ్చుకున్నారు అన్న అనుమానంతో ప్రభుత్వ వర్గాలు ఉన్నాయి. వాళ్ళని టార్గెట్ చేయబోతున్నారు. అంగవైకల్యం ఉన్నవారు 4,28,000 మంది పింఛన్లు తీసుకోబోతున్నారు. వారిపైన కూడా నిశితంగా పరిశీలన చేయబోతూ ఉన్నారు. అయితే ఈ తొలగింపు అన్నదంతా నిష్పక్షపాతంగా జరుగుతుందా లేకుంటే రాజకీయ కోణంలో జరుగుతుందా అన్నది చూడాలి. ముందు మేము పింఛన్లు తొలగించాం, పైగా పింఛన్ 4,000 రూపాయలు చేస్తాం, అది కూడా 3 నెలల ఏరియాస్ కలిపి ఒకేసారి 7,000 ఇస్తాం, 15,000 ఇస్తాం అంటూ ఇలా కూటమి ప్రభుత్వ పెద్దలు చెప్పడంతో చాలామంది ఓట్లు వేశారు. jagan mohan reddy 5 ఏళ్ళు పింఛన్లు రెగ్యులర్గా ఇంటి దగ్గర తెచ్చి ఇచ్చినా సరే ఎక్కువ పింఛను వస్తుంది టీడీపీ గెలిస్తే అన్న ఉద్దేశంతో ఓట్లు వేశారు. ఇప్పుడు అలాంటి వారిలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక 6 లక్షల మందిని తొలగిస్తే వాళ్ళే అగెనెస్ట్ అంటే నెగిటివ్ క్యాంపెయినర్లుగా మారే అవకాశం ఉంటుంది గ్రామాల్లో. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే పింఛన్లు కోల్పోయారో వాళ్ళే కావాల్సినంతగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. అది కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మద్దతుదారులను, పొలిటికల్ సపోర్ట్ ఉందనో అనర్హులైనప్పటికీ కూడా వాళ్ళని తొలగించకుండా మిగిలిన వాళ్ళని తొలగించినప్పుడు వాళ్ళు రోజు అదే చూపెడుతూ ఉంటారు. అతనికి అర్హత లేకుండా అతన్ని ఉంచారు, మాది తొలగించారు అని చెప్పి వాళ్ళు ప్రభుత్వం మీద నెగిటివ్ క్యాంపెయిన్కి దిగే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఒక విధంగా నష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టింది. ఈ అనర్హులంతా పింఛన్లంతా ysrcp హయాంలో తెచ్చుకున్నారు, తప్పుడు సర్టిఫికేట్లతో రాజకీయ పలుకుబడితో ఇలాంటి పింఛన్లు సాధించుకున్నారని ప్రచారం మొదలుపెట్టారు. మొన్న మంత్రి నాదెండ్ల మనోహర్ కలెక్టర్ల కాన్ఫరెన్స్లోనే, కలెక్టర్ల సమావేశంలోనే చెప్పారు ఆ విషయం. 6 లక్షల మంది అనర్హులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, ఆఖరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వీళ్ళందరికీ పింఛన్లు ఇచ్చేశారంటూ ఆయన ఆరోపించారు. chandrababu నాయుడు చాలా సీరియస్ అయ్యారు. అందరినీ తొలగించేసాల్సిందే, ఎవరైనా తప్పుడు సదరం సర్టిఫికెట్ ఇస్తే ఆ డాక్టర్లను ప్రాసిక్యూట్ చేయాలని కూడా ఆదేశించారు. రెవెన్యూ రికవరీకి కూడా ఆదేశించారు, ఎవరైనా ఇలాంటి పింఛన్లు తీసుకొని ఉంటే చేయండి అని. మొత్తం 3 నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కావాలని చెప్పారు. కొద్ది రోజుల క్రితమే ఒక్కో జిల్లాకు ఒక్కో గ్రామాన్ని ఎంపిక చేసి పూర్తి స్థాయిలో తనిఖీలు చేశారు. ఆ తనిఖీలు కూడా ఇక్కడ స్థానిక అధికారులు సిబ్బంది ప్రమేయం లేకుండా పక్క మండలాలకు సంబంధించిన ప్రభుత్వ సిబ్బందిని తెచ్చి జిల్లాకు ఒక గ్రామం చొప్పున తనిఖీలు చేశారు. మొత్తం 11,000 పింఛన్లను తనిఖీ చేయగా అందులో 563 పింఛన్లు నకిలీ అని తేల్చేశామని ప్రభుత్వం ప్రకటించింది. 563 అంటే దాదాపు 5% మేర అనర్హుల్ని గుర్తించాము అన్నట్టు జిల్లాకు ఒక్కొక్క గ్రామం చేస్తే. ఈ ప్రాతిపదికన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేస్తే దాదాపు లక్షల్లోనే పింఛన్లు ఎగిరిపోయే అవకాశం ఉంది. ఆ దిశగానే ప్రభుత్వం కూడా ఇప్పుడు ముందుకెళ్తున్నట్టుగా ఉంది. ఇప్పటికే ఈ పింఛన్లు, దివ్యాంగుల పింఛన్లుకి సంబంధించి తనిఖీల కోసం ఎవరి అంగవైకల్యం ఎంత ఉంది, ఇవన్నీ కరెక్టా కాదా అన్నది తేల్చడం కోసం జిల్లాలకి ప్రత్యేక వైద్య బృందాన్ని కూడా ప్రభుత్వం నియమించేందుకు సిద్ధమైంది. ఒకటి 2-3 రోజుల్లో ఆ ప్రక్రియకు ఆమోదం పడే అవకాశం కూడా ఉంది. ప్రధానంగా ఈ 15,000 పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళని, చెవుడు ఉంది అన్న అంశం మీద పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళని టార్గెట్ చేయబోతున్నారా అన్న అభిప్రాయం కలుగుతుంది. ఒక ప్రధాన పత్రికలో ఈరోజు రాశారు. అప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్ర కార్యాలయంలో ఉన్న, అంటే హెడ్ ఆఫీస్లో ఉన్న డేటా ఆధారంగానే తనిఖీలు చేస్తే దాదాపు 3.5 లక్షల మంది అనర్హులు ఉన్నారని ఒక నిర్ధారణ అయిందని కూడా రాశారు. అంటే 3,20,000 మంది, 3,20,000 మంది పింఛన్లను ఆల్రెడీ తొలగించేందుకు సిద్ధమైపోయినట్టుగానే ఉంది. ఇప్పుడు మొత్తం ఏది సెంట్రల్ ఆఫీస్లోని డేటా ఆధారంగానే 3,20,000 మంది అనర్హుల్నిగా గుర్తించేసామన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఇక క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసి ఇంకెంతమంది పింఛన్లు తీసేస్తారు, ఎంతమందిని ఆ 15,000 కేటగిరీ నుంచి దివ్యాంగుల్ని సాధారణ కేటగిరీలోనికి మార్చేస్తారు, ఇవన్నీ అయితే చాలా అంశాలు అయితే ముడిపడి ఉన్నాయి. అయితే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళు, అంటే ఆ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా లేని వాళ్ళ విషయంలోనే ఈ తొలగింపు ఉంటుందా, లేకుంటే తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా ఎవరైనా ఇలాంటి అనర్హుల పింఛన్లు తీసుకుంటుంటే వాళ్ళని తొలగిస్తారా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు క్షేత్రస్థాయిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎదురే లేదు. వాళ్ళని ఏ అధికారి కానీ, ఏ ఆఫీసర్ కానీ, ఏ సిబ్బంది కానీ ప్రశ్నించే అవకాశమే లేదు. ఎందుకంటే ఆ స్థాయిలో వాళ్ళకు పొలిటికల్గా సపోర్ట్ ఉంటుంది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో. కాబట్టి వీళ్ళని తొలగించేంత సాహసం ప్రభుత్వ వర్గాలు చేస్తాయా లేదా అన్నది చూడాలి. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమనో, లేకుంటే తెలుగుదేశం పార్టీకి మద్దతుదారులు కారనో కొందరు పింఛన్లు తొలగించేసి మిగిలిన వాళ్ళని అలాగే ఉంచితే గ్రామాల్లో మరీ ముఖ్యంగా దీని మీద ఎక్కువ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. నా తొలగించి అతన్ని ఎందుకు తొలగించలేదని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ప్రజల్లో ఒక అసహనం అన్నది బయలుదేరే అవకాశం ఉంటుంది. సో వీటన్నింటినీ ఎలా డీల్ చేస్తారన్నది చూడాలి. ఓవరాల్గా అయితే ప్రభుత్వం లక్షల్లోనే భారీగానే పింఛన్లు కట్ చేయాలి అన్న నిర్ధారణతో, కృత నిశ్చయంతో, పట్టుదలతో ఉంది అన్నదైతే ఈ జరుగుతున్న ప్రాసెస్ మొత్తం చూస్తే స్పష్టంగానే అర్థమవుతోంది. మరి ఎన్ని లక్షల పింఛన్లను తొలగిస్తారు, ఏ ఏ కారణాలతో ఎవరెవరు తొలగిస్తారు, దీని తర్వాత వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయి అన్నది చూడాలి.